శ్రీ శివమారుతి భజన మండలి గుండ్రేవుల వారికి వచ్చినటువంటి మార్కులు 153.5 మార్కులు. అయినకల్లు ఆంజనేయ స్వామి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు 151 మార్కులు. భనవనూరు శ్రీ సుంకులా పరమేశ్వరి వారికి వచ్చినటువంటి మార్కులు 153.5 మార్కులు. మరి అలాగే ఎనగండ్ల శ్రీ సుంకులా పరమేశ్వరి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు 150.5 మార్కులు. కర్నూలు అభయాంజనేయ స్వామి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు 153.5 మార్కులు. మరి తురువకల్లు సీతారామాంజనేయ స్వామి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు 153 మార్కులు. మహిలారం లింగేశ్వర స్వామి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు 152 మార్కులు. ములుగుందం ఆంజనేయ స్వామి వారి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు 145.5 మార్కులు. మరి అలాగే ఆలంకొండ అన్నపూర్ణ భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు 156 మార్కులు. తుమ్మిళ్ళ శ్రీ వీరాంజనేయ స్వామి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు 156 మార్కులు. పుల్లగుమ్మి నీలకంఠేశ్వర స్వామి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు 156.5 మార్కులు. లక్ష్మీపల్లి శ్రీ సాయి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు 154 మార్కులు. వి లక్ష్మీపల్లి మరి వారికి వచ్చినటువంటి మార్కులు 156.5 మార్కులు. పరిధిపురం శ్రీ మారుతి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు 157 మార్కులు. మూల పెద్దమ్మ ఉయ్యాలవాడ వారికి వచ్చినటువంటి మార్కులు 155 మార్కులు. శ్రీ లక్ష్మీ నరసింహ భజన మండలి గుర్రపాడు వారికి వచ్చినటువంటి మార్కులు 157.5 మార్కులు. దైవాజ్ఞ భజన మండలి రాయనపల్లి వారికి వచ్చినటువంటి మార్కులు 153 మార్కులు. మొదటి బహుమతిగా గుర్రపాడు ఇవ్వడం జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన మండలి గుర్రపాడు వారికి 157.5 మార్కులు మొదటి స్థానంలో ఉంది. మరి అలాగే రెండవ బహుమతి పరిధిపురం శ్రీ మారుతి భజన మండలి రెండవ స్థానం. మరి రెండవ బహుమతి. మరి అలాగే 3, 4 కలిపి పుల్లగుమ్మి నీలకంఠేశ్వర స్వామి భజన మండలి, వి లక్ష్మీపల్లి భజన మండలి వారికి 3, 4 ఇవ్వడం జరిగింది. మరి సేమ్ మార్కులు రావడం జరిగింది కాబట్టి వీరికి మూడో బహుమతి, నాలుగో బహుమతి కలిపి ఇవ్వడం జరిగింది పుల్లగుమ్మి వారికి, వి లక్ష్మీపల్లె వారికి. మరి అలాగే 5, 6 తుమ్మిళ్ళ వీరాంజనేయ స్వామి భజన మండలి వారికి, ఆలంకొండ అన్నపూర్ణ భజన మండలి వారికి 5, 6 బహుమతులు కలిపి ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే ఐదారు అయిపోయింది, ఏడు. మూల పెద్దమ్మ ఉయ్యాలవాడ వారికి వచ్చినటువంటి బహుమతి ఏడవ బహుమతి, 155 మార్కులు, ఏడవ బహుమతి. మరి అలాగే ఎనిమిదవ బహుమతి లక్ష్మీపల్లె శ్రీ సాయి భజన మండలి వారికి ఎనిమిదవ బహుమతి రావడం జరిగింది. మరి అలాగే 9, 10, 11 మూడు బహుమతులు కలిపి మూడు బృందాలకి మరి సేమ్ మార్కులు రావడం జరిగింది. 153.5 మార్కులు కర్నూలు అభయాంజనేయ స్వామి భజన మండలి వారికి, మరి అలాగే భనవనూరు వారికి, గుండ్రేవుల వారికి మరి 9, 10, 11 బహుమతులు మూడు బృందాలకు ఇవ్వడం జరిగింది. మరి అలాగే 12, 13 కూడా కలిపి ఇవ్వడం జరిగింది. 153 మార్కులు, 153 మార్కులు రావడం జరిగింది. కాబట్టి తురువగల్లు సీతారామాంజనేయ భజన మండలి వారికి, మరి అలాగే దైవాజ్ఞ రాయనపల్లి వారికి కూడా 12, 13 బహుమతులు కలిపి ఇవ్వడం జరిగింది. 14వ బహుమతి మైలారం లింగేశ్వర స్వామి భజన మండలి వారికి 14వ బహుమతి. మరి అలాగే 15వ బహుమతి అయినకల్లు ఆంజనేయ స్వామి భజన మండలి వారికి 15వ బహుమతి రావడం జరిగింది. మరి అలాగే ఎనగుండ్ల సుంకులా పరమేశ్వర భజన మండలి వారికి 16వ బహుమతి, ములుగుందం ఆంజనేయ స్వామి భజన మండలి వారికి 17వ బహుమతి రావడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఉత్తమ ఈనాటి కార్యక్రమంలో ఉత్తమ హార్మోనిస్టుగా మరి లక్ష్మీపల్లె కాశీ విశ్వనాథాచార్య గారు మరి ఈరోజు ఉత్తమ హార్మోనిస్టుగా ఎంపిక చేయడం జరిగింది. మరి అలాగే ఉత్తమ తబలిస్టు మహేష్ ఎర్రకోట తబలిస్టు గారు మహేష్ గారికి ఉత్తమ తబలిస్టుగా ఎన్నిక చేయడం జరిగింది. మరి అలాగే ఉత్తమ గాయకుడు తుమ్మిళ్ళ జలేందర్ గారికి నా గీతమే అనే పాట పాడాడు. మరి ఆయనకు కూడా ఉత్తమ గాయకుడుగా ఎంపిక చేయడం జరిగింది. మరి మొదటి బహుమతి అందుకోవడానికి ఈ కార్యక్రమానికి 20,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పూజ్యులు పెద్దలు ఎమ్మెల్యే శ్రీ కె చెన్నకేశవరెడ్డి గారు మరి ఈ యొక్క కార్యక్రమానికి 20,000 రూపాయలు బహుకరించారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఎల్లవేళలా ఎల్లప్పుడూ కూడా పరిపూర్ణమైనటువంటి ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు ప్రసాదించి మరి ఎమ్మెల్యే తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఇక్కడికి విచ్చేశారు. వారు మరి వారి చేతుల మీదుగా 20,000 రూపాయలు బహుమతి అందుకోవడానికి, మొదటి బహుమతి అందుకోవడానికి గుర్రపాడు వారు.
ములుగుందం భజన మండలి వారు 17వ బహుమతి అందుకోవడానికి ములుగుందం భజన మండలి వారు ఒక వ్యక్తి వేదికపైకి రావాలి. మరి రెడ్డి గారు కోరిక మేరకు కింది నుంచి అంటే చివరి ప్రైజ్ నుంచి రావాలయా అన్నారు. మరి ఆ రెడ్డి గారి కోరిక మేరకు 17వ బహుమతి నుంచి రావడం జరుగుతుంది. 17వ బహుమతి అందుకోవడానికి ములుగుందం వారు.
మీరు ఫోటోలు పెట్టరు
సార్, గ్రూప్లో పెట్టాలా?
ఉరుకుంది గారు.
అది వీడియో రికార్డింగ్ ఉంది, ఫోటో రికార్డింగ్ పెట్టినా అదో ఏమైనా తప్పులు కూడా
అంతా. అంటే వీడియోలు ఎక్కువ పెడితే బాగుంటుందని.
17వ బహుమతి
17ది.
1000 రూపాయలు. 1000 రూపాయలు అందుకోవడానికి
సార్.
చిన్నప్ప, టి చిన్నప్ప బజారి గారు రావాలి.
సార్ ఇక్కడ తిరగండి సార్.
ములుగుందం వారు వచ్చారా?
సార్
ఇక్కడ ఇక్కడ తిరగండి, ఇక్కడ తిరగండి.
Okay sir.
మరి అలాగే 16వ బహుమతి 2000 రూపాయలు
నిలబడి చేస్తున్నా
మందే మందే ఉన్నది ఫోటో.
ఎనగండ్ల వారు, సుగ్గులా పరమేశ్వర భజన మండలి ఎనగండ్ల వారు 2000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గుడిగల్ గుంటప్ప గారు వేదికపైకి వచ్చి మీ స్వహస్తాలతో మరి ఈ యొక్క బహుమతి ప్రదానం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము.
అన్నా. సార్.
మరి అలాగే 15వ బహుమతి అయినకల్ ఆంజనేయ స్వామి భజన మండలి వారు ఒక వ్యక్తి వేదిక పైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఒక వ్యక్తి వేదిక పైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. మరి అలాగే దాతలు గొల్ల చెన్నయ్య, తెప్పతొట్టి కేశన్న గారు 2500 రూపాయలు 15వ బహుమతి బహుకరించడం జరిగింది. వారు ఎక్కడున్న వేదిక పైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. గొల్ల చెన్నయ్య గారు మరి మైలారం దాతలు రావాలయా? అయినకల్ ఆంజనేయ స్వామి భజన మండలి వారి.
సార్.
మరి ఐనకల్ భజన మండలి, ఐనకల్ భజన మండలి వారు 14వ బహుమతి అందుకోవడానికి రావాలి. ఐనకల్ భజన మండలి వారు, మైలారం భజన మండలి వారు 14వ బహుమతి ఇచ్చినటువంటి దాత బి మహేష్ తిక్క పెద్దయ్య గారు, సన్ ఆఫ్ మహేష్ గారు వేదిక పైకి వచ్చి మీ స్వహస్తాలతో మరి యొక్క బహుమతి ప్రదానం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. 3000 రూపాయలు అందుకోవడానికి మైలారం.
సార్.
మరి దైవాజ్ఞ భజన మండలి వారు 12, 13 తురువగల్లు వారు వేదిక పైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. 12వ బహుమతి ఇచ్చినటువంటి దాతలు మరి మారమ్మ ఆడవాళ్ళ గ్యాంగు మరి వారు రావాలి. మరి వచ్చి మీ స్వహస్తాలతో మరి 3,000 4,500 రూపాయలు బహుకరించాలి. మరి అలాగే 13వ బహుమతి 3,500 రూపాయలు మాల రంగన్న సనాఫ్ మాల కొక్కెన గారు వారు వేదిక పైకి వచ్చి మీ స్వహస్తాలతో మరి తురువగల్లు వారు రావాలి. ఒక వ్యక్తి 9, 10, 11 మరి 3 బృందాలు కూడా రావాలి. కర్నూలు అభయాంజనేయ స్వామి భజన మండలి, గుండ్రేవుల భజన మండలి, భనవనూరు వారు మరి 9, 10, 11
ఇంతో
మరి 3 బహుమతులు కూడా. 9వ బహుమతి ఇచ్చినటువంటి దాత డిసెంబర్ నాయుడు, డిసెంబర్ నాయుడు వేదిక పైకి వచ్చి మీరు 6,000 రూపాయలు మీ స్వహస్తాలతో ఈ యొక్క బహుమతి ప్రదానం చేయాలి.
ఏమిటా సన్నయ్య ఆ టీంకి వచ్చినవి?
పండుకొని నిద్రపోతున్నావు ఇంకా ఏడ మళ్ళీ ఆడికి పోయి పండుకుంటివి.
నిద్ర వస్తుంది, మళ్ళీ ఏం చేస్తావు మరి?
అన్న ఇట్ట పండుకుంటున్నాడు, అట్టు కొంచెం దగ్గున ఉంది, వెనక్కి పడదాని నా భయం.
9లోకి వచ్చింది.
9లోకి వచ్చింది.
వచ్చింది ఇంకా నాయుడు ఇంకా సంతోషం పడతాడు ఇంకా.
కంటిన్యూ పెట్టినవే.
మళ్ళీ ఫోన్ రికార్డింగ్ కానీ.
వెంకటేశ్ అన్న, ఆయన ఇటు పక్క కూర్చున్నాడు జడ్జికి. ఆయన మన సింగర్
అనంత వాళ్ళ అన్న.
వినేవాళ్ళు ఒక తోడు వాళ్ళు వింటారు కానీ.
మాల రంగన్న గారు.
వాళ్ళ కొడుకు.
3,500 రూపాయలు. మాల రంగన్న గారు మీరేనా? చూడు.
సార్, ఇటు రాండి సార్ కొంచెం.
ఎన్నోది ఇది?
మరి మాల రంగన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఎన్నోది?
మరి చక్కటి కార్యక్రమానికి బహుకరించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అలాగే 9, 10, 11, 9, 11వ బహుమతి ఇచ్చినటువంటి దాత గొర్రెల కుప్ప బి వెంకటేష్ గారు వేదికపైకి వచ్చి 5,000 రూపాయలు బహుకరించాలి. గొర్రెల కుప్ప వెంకటేష్. మరి ఇక్కడికి వచ్చినటువంటి కళాకారులు మరి అందరూ కూడా మరి ఇక్కడ టిఫిన్ రెడీగా ఉంది. మరి సమయం ఆసన్నం అవుతుంది కాబట్టి మరి అందరూ కూడా టిఫిన్ చేయవలసిందిగా ప్రత్యేకంగా కమిటీ వారు తెలపడం జరిగింది. కాబట్టి మరి నిన్న ఏకంగా అన్నదానం కూడా ఏకధాటిగా 24 గంటలు అఖండంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. మరి ఈ రోజు కూడా టిఫిన్ పెట్టారు. మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 9వ బహుమతి 6,000 రూపాయలు ఇచ్చారా? మరి అలాగే 10వ బహుమతి మారప్ప గారు 5,500 రూపాయలు. 5,500 రూపాయలు. 10వ బహుమతి B Marappa, B Nallareddy son of Chinnamanappa గారు 5,500 రూపాయలు. మరి అలాగే 11వ బహుమతి, 11వ బహుమతి గొర్రె
కరెంట్ పోయింది. కరెంట్ పోయింది.
అయిపోయింది, 11 అయిపోయింది.
తొమ్మిది అయిపోయింది. ఎనిమిదవ బహుమతి లక్ష్మీపల్లె.
మీదేనా?
నాది అలంకొండ.
గుండ్రేవులనా? బనవనూరు వారు, బనవనూరు వారు వేదికపైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. గుండ్రేవుల వారు కూడా, గుండ్రేవుల. రైట్, అయిపోయింది. ఎనిమిదవ బహుమతి 7,000 రూపాయలు పెద్ద చెన్నప్ప గారు వేదికపైకి రావాలి.
ఎన్నోది?
లక్ష్మీపల్లె శ్రీ సాయి భజన మండలి.
ఏడో ప్రైజ్ అయిపోయినా?
ఏడోది ఇది. ఎనిమిదోది.
మరి ఎనిమిదవ బహుమతి పెద్ద చిన్నప్ప తెప్పతొట్టి దుబ్బెన గారు 7,000 రూపాయలు బహుకరించారు. మరి 7,000 రూపాయలు అందుకోవడానికి లక్ష్మీపల్లె శ్రీ సాయి భజన మండలి వారు. ఏడవ బహుమతి తెల్లనెత్తి కేశన్న సన్ ఆఫ్ ముక్కరన్న, జి జొల్లఫోల అయ్యన్న, G Keshanna son of Dol Thimmanna, పెద్ద కేశన్న సన్ ఆఫ్ జిరకల్ల మాదన్న. మరి వీరు అందరూ కలిసి 8,000 రూపాయలు బహుకరించారు. వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మూల పెద్దమ్మ భజన మండలి ఉయ్యాలవాడ వారు ఒక వ్యక్తి వేదికపైకి వచ్చి మరి ఈ యొక్క బహుమతి అందుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఏడోది.
మరి తుమ్మిళ్ళ ఆలంకొండ వారు 5, 6 బహుమతి అందుకోవడానికి వేదికపైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. తుమ్మిళ్ళ ఆలంకొండ వారు. దాతలు వచ్చేసి ఐదో బహుమతి ఇచ్చినటువంటి దాత ఈ ఉరుకుందు సన్ ఆఫ్ ఈ జయరాముడు, వెంకటగిరి శ్రీరామ్. మరి వీరు 10,000 రూపాయలు బహుకరించారు. ఎక్కడ ఉన్న వేదికపైకి వచ్చి మీ స్వహస్తాలతో మరి యొక్క బహుమతి ప్రదానం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. మరి అలాగే ఆరవ బహుమతి 9,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు తొమ్మిది. మరి వీరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఐదవ బహుమతి దాత ఈ ఉరుకుందు వేదికపైకి విచ్చేసి
మరి ఆరో బహుమతి 9,000 రూపాయలు.
ఆరో బహుమతి గడ్డం బుడన్న గారు, సన్ ఆఫ్ జి హనుమంతు గారు వేదికపైకి విచ్చేసి మీ స్వహస్తాలతో ఆరో బహుమతి ప్రదానం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. మరి ఈ బహుమతులు అందుకోవడానికి ఉయ్యాలవాడ.
అయిపోయింది.
ఉయ్యాలవాడ అయిపోయింది.
అయిపోయింది సార్ ఉయ్యాలవాడ.
ఆయన
ఆయన తెలిసిపోతుంది.
ఆలంకొండ తుమ్మిలవారు, ఆలంకొండ వారు, తుమ్మిలవారు. మరి నాలుగో బహుమతి 14,000 రూపాయలు. మరి మూడో బహుమతి 16,000 రూపాయలు. నీలకంఠేశ్వర భజన మండలి పుల్లగుమ్మ వారికి, వి లక్ష్మీపల్లి భజన మండలి వారికి 3, 4, 16,000, 14,000 రూపాయలు, మొత్తం 30,000 రూపాయలు బహుకరించడం జరిగింది. నాలుగో బహుమతి గొల్ల పోతప్ప కేశన్న గారు 14,000 రూపాయలు. నాలుగో బహుమతి 14,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గొల్ల పోతప్ప కేశన్న గారు. మూడో బహుమతి 16,000 రూపాయలు ఎంపీపీ కేశన్న గారు, సన్ ఆఫ్ జి ఎల్లప్ప గారు. మూడో బహుమతి అందుకోవడానికి రావాలి. మరి మూడో బహుమతి 16,000 రూపాయలు ఇవ్వడానికి ఎవరెవరన్నా? వి లక్ష్మీపల్లి. అంటే రెండు.
అన్నా, ఓనా సత్యన గారు, తుమ్మిళ్ళ పైసలు తీసుకున్నారా మీరు? పుల్లగుమ్మి, లక్ష్మీపల్లి. పుల్లగుమ్మి వారు, పుల్లగుమ్మి వారు ఒక వ్యక్తి వేదిక పైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. అయ్యా పుల్లగుమ్మి వారు. మూడో బహుమతి, రెండో బహుమతి కె విరూపాక్ష రెడ్డి గారు, సన్ ఆఫ్ చిన్నమల్లారెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. సన్మాన కార్యక్రమం రెడ్డి గారికి.
Sir, okay.
రెండవ బహుమతి అందుకోవడానికి పర్దిపురం మారుతి భజన మండలి వారు వేదికపైకి రావాలి. తెలంగాణ జోగులాంబ గద్వాల జిల్లా, మరి ఐజ మండలం వాస్తవ్యులు పర్దిపురం మారుతి భజన మండలి వారికి రెండవ స్థానం 18,000 రూపాయలు బహుకరించడం జరిగింది రెడ్డి గారు. మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మరి అలాగే మొదటి బహుమతి ఇవ్వడానికి మరి ఎమ్మెల్యే గౌరవనీయులు పూజ్యులు చెన్నకేశవరెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వేదికపైకి విచ్చేసి మరి 20,000 రూపాయలు బహుకరించవలసిందిగా తెలియజేస్తున్నాము. మరి మొదటి బహుమతి అందుకోవడానికి గుర్రపాడు
సార్. ఓకే.
మెట్లకాడి చిన్నప్ప గారు తొందరగా వేదికపైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. మెట్లకాడి చిన్నప్ప గారు 5,000 రూపాయలు. కేశన్న గారికి శాలువతో సన్మానం చేయడం జరుగుతుంది.
మరి వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామయ్యా.
ఫోటోలు సార్? నా ఫోన్ కదా, రామకృష్ణ అన్నది. దినేష్ అన్న. అయిపోయింది సార్, తీసుకున్నాడు. ఏమో తెలియదన్నా. ఎన్నో ప్రైజ్ అంటే కనుక్కోలేను, అంతగానం చేసుకోను. ఉన్నాడు.
మరి అన్నదానం, అన్నదాత ఎక్కడున్నా కూడా రావాలి.
అన్న, ఇక్కడ చూడు, సెలవు పట్టుకో. రైట్.
చెన్నయ్య గారు, తుర్లక్ చెన్నయ్య గారు.
సరే, తీసుకుంటాను. Okay, okay. Okay నిమిషం, మళ్ళీ ఫోన్ చేస్తాను.
అన్నా.
మాస్టారు.
అన్నా. రెండు.